Praise the Lord. యేసు శిలువ శ్రమల ధ్యానాలలో భాగంగా ఈరోజు మత్తయి సువార్త 6వ అధ్యాయము 16 నుండి 18 వచనాల్లో భాగంగా మనం ధ్యానం చేద్దాం. అప్పుడు రహస్యమందు చూచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. అక్కడ కూడిన వారందరికీ యేసు ప్రభు ఒక్కొక్కసారి ఒక్కొక్క సందర్భములలో వారు చేయుచున్న ఆరాధనలో పొరపాట్లను సరిచేయాలని ఆశపడుతున్నాడు. ఈసారి ఉపవాసం గురించి చెప్పడం మనం చూస్తున్నాం. వారు ఉపవాసం చేసే ప్రతిసారి ముఖం కడుక్కోకుండా, నూనె రాసుకోకుండా, ఒక వేషధారుల వలె ఒక సాగిన ముఖం వేసుకొని, దిగాలు ముఖం వేసుకొని బయట అందరిలో తిరుగుతూ మేము ఉపవాసం చేశామని చెప్పుకోవటం చూస్తున్నాడు. యేసు ప్రభు ఇది సరికాదు, రహస్యమందు చూచున్న దేవునికి నువ్వు ఉపవాసం చేయాలి కానీ బయట వేషధారుల వలె ఉండొద్దు అని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడు. నూనె రాసుకోవటం, ముఖం కడుక్కోవడము మరి ఉల్లాసంగా ఉండటానికి, సంతోషంగా ఉండటానికి నిదర్శనంగా ఉన్నాయి కాబట్టి అవి తీసేసి మేము దుఃఖముఖం వేసుకొని అందరికి కనపడాలి, మేము ఉపవాసం చేస్తున్నట్టు అందరికీ తెలియాలి అన్నటువంటి గుర్తుగా వాళ్ళు పాటిస్తున్నారు. యేసు ప్రభు మీరు ముఖం కడుక్కోండి, నూనె రాసుకోండి, సంతోషంగా ఉల్లాసంగా దేవుని సన్నిధిలో కనపడండి, దేవునికి ఇష్టమైన ఆరాధన చేయండి, అప్పుడు రహస్యమందు చూచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును అని చెప్తున్నాడు. ఈ శిలువ ధ్యానాలలో ఎక్కువ మంది ఉపవాసం చేయటం ఆనవాయితీ. మనం ఈ ఉపవాసం చేస్తూ ఎలాగ ఉండాలి అని యేసు ప్రభు చెప్తున్న దాన్ని పాటించి మనల్ని మనం సరిచేసుకొని ముందుకు సాగటానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధమైన యేసయ్య, నీ గొప్ప వాక్కు ద్వారా ఈరోజు మాతో మాట్లాడినందుకు నీకు వేలాది వందనాలు. మరి మా జీవితంలో చేస్తున్న ఉపవాసము నీకు దగ్గరై నీకు ఇష్టమైన ఉపవాసంగా ఉండి మా జీవితంలో ఆత్మీయంగా ఎదగటానికి సహాయం చేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Have a blessed day. God bless you.